దర్శనము మీకు సకల శుభాలు కలుగజేస్తుంది, ఆయురారోగ్యాలను ఇస్తుంది.
గద్దె చెబుతానమ్మ గద్ది, ఉన్నది ఉన్నట్లు చెబుతాను, లేనిది కూడా ఉన్నట్లు చెబుతాను. మా తాత మన్యం దొర, మా అబ్బ అడవి దొర, నేనేమో పిట్టల దొర.
పలుకు మధుర మీనాక్షి పలుకు, ఏడు కొండల వెంకన్న పలుకు, సంక్రాంతి సంబరాలు జరుగుతున్నాయని వచ్చా. మీ అందరికీ నా శుభమస్తు, దీర్ఘాయురస్తు, ధన కనక వాహన సిద్ధిరస్తు.
కల్చర్ ప్రేక్షకులందరికీ నమస్కారం. ఈరోజు మనం నెల్లూరు బుజబుజ నెల్లూరులో ఉన్న శేషు ఇంగ్లీష్ మీడియం హై స్కూల్ వద్ద ఉన్నాము. ఇక్కడ చిన్నారులచే ముందస్తు సంక్రాంతి సంబరాలను అంగరంగ వైభవంగా జరుపుతున్నారు. మరి ఇక్కడి విశేషాలను మనం కూడా తెలుసుకొని ప్రయత్నిద్దాం రండి.
అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. మా school name is Tesu English medium high school. Mine today want to say about
కాబట్టి ఈ తరం పిల్లలకి అసలు తెలియదు.
హరిలో రంగా, హరిలో రంగా, హరిలో రంగా.
ఈ శేషు స్కూల్ నుంచి సంక్రాంతి శుభాకాంక్షలు. My name is Farhan. I'm studying fourth class. హరిలో రంగా హరి, హరిలో రంగా హరి.
శేషు స్కూల్ అధినేత శేషు యాదవ్ గారు మనతో ఉన్నారు. పిల్లల్లో సంక్రాంతి అవేర్నెస్ తెప్పిస్తూ ఎంతో చక్కగా సంక్రాంతి సంబరాలు శేషు స్కూల్ నందు జరిగాయి. మరి అక్కడి విశేషాలను కరస్పాండెంట్ అయిన శేషు యాదవ్ గారితో మాట్లాడడానికి ప్రయత్నం చేద్దాం. సార్ నమస్తే సార్.
నమస్తే అమ్మా.
మీకు ముందుగా సంక్రాంతి శుభాకాంక్షలు సార్.
మీకు కూడా సంక్రాంతి శుభాకాంక్షలు ముందస్తు.
సార్, ఈసారి అయితే వెంకటేశ్వర స్వామి వేషం కూడా ప్రత్యేకంగా వేయించారు. అంటే మామూలుగా సంక్రాంతి అంటే హరిదాసులు అవి ఉంటాయి, కానీ స్పెషల్గా ఈసారి మీరు వెంకటేశ్వర స్వామి వేషాన్ని కూడా పిల్లలకి చూపించారు. దాని కాన్సెప్ట్ ఏంటి సార్?
ముఖ్యంగా మీరు చెప్పినట్టు సంక్రాంతికి హరిదాసులు ఈ విధ గొబ్బెమ్మలతో ఉంటుంది. ముఖ్యంగా మేమేంటంటే ఈ స్వామి వెంకటేశ్వర స్వామిని కూడా ఒక మనం తీసుకొచ్చి ఇక్కడ పిల్లలకి చూపించినట్లయితే వాళ్ళకి భక్తిభావం, మన యొక్క సంక్రాంతి సంబరాలు ఒక భక్తిభావం ఏ విధంగా ఉండాలో అని వాళ్ళకి చూపించేదానికి వెంకటేశ్వర స్వామిని ఇక్కడ తీసుకురావడం జరిగింది. కాబట్టి ముందస్తుగా ఇక్కడ ఉన్నటువంటి విద్యార్థులు, వాళ్ళ తల్లిదండ్రులకు, ఉపాధ్యాయులకు, మిత్రులకు, శ్రేయోభిలాషులకు అందరికి కూడా ముందస్తు సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ఈ యొక్క పండగ పర్వదినాలని పిల్లలకి ఈరోజు అంతరించిపోతున్నటువంటి పర్వదినాలని పిల్లలకి మేము తెలియజేయాలని చెప్పేసి ఈరోజు రంగవల్లి, హరిదాసులు రకరకాల వేషాలతో సాంస్కృతిక కార్యక్రమాల్లో మన స్కూల్లో ఏర్పాటు చేయడం జరిగింది. ఇది ఈ విధంగా కూడా అన్ని బ్రహ్మాండంగా కూడా పిల్లలు ప్రదర్శన చేసినందుకు వాళ్ళకి ప్రత్యేక ధన్యవాదాలు. ఈ కార్యక్రమాల్ని ముఖ్యంగా మన శశికళ మేడం గారు దగ్గరుండి ఎన్ని కార్యక్రమాలు పర్యవేక్షించి ఈ కార్యక్రమాలు ఏర్పాటు చేసినందుకు మేడం కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇవి సహకరించిన టీచర్లందరూ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ముఖ్యంగా భోగి అనేది, భోగి పండుగ గతంలో అయితే మనం ఒక నెల రోజుల నుంచి పండుగ జరుపుకునే వాళ్ళం. కానీ అవి అంతరించిపోయినందువల్ల ఈ భోగి అనేది, భోగి మంటల్లో మనం ఏ విధంగా దాని ప్రతి విశిష్టత ఏమిటంటే, భోగి అనేది మనం ఆ భోగి మంటలు వేసుకొని పాత వస్తువులు ఎన్ని కూడా దాంట్లో కాల్చడం అంతే. ఆ రోజు నుంచి మనకు ఆ శని పోయినట్టుగా మనం భావిస్తాం పెద్దలందరూ కూడా. తర్వాత మన సంక్రాంతి అంటే సూర్యుడు మన దక్షిణాయనం వదులుకొని మన ఉత్తరాయణం ప్రవేశించి మకర రాశిలోకి వస్తాడు కాబట్టి ఆ రోజు మకర సంక్రాంతి జరుపుకుంటున్నాం. మకర సంక్రాంతి యొక్క పెద్దలందరూ కూడా వాళ్ళ పండుగ రోజు ఏంటంటే మన గోవులను పూజించి వాళ్ళకి ఆ రంగులతో అలంకరిస్తారు. గోవును పూజించడం అంటే సకల దేవతలు గోమాతలు ఉంటాయి కాబట్టి ఆ రోజు సాంప్రదాయంగా గోమాతలను పూజించడం కనుమల రోజు వస్తుంది కాబట్టి ఈ యొక్క విశిష్టతను పిల్లలు తెలియజేయాలని ఈ కార్యక్రమాలు ఏర్పాటు చేసినందుకు చాలా సంతోషంగా ఉంది.
సార్, అన్ని స్కూళ్ళల్లో సంక్రాంతి సంబరాలు అని చెప్పి ఈ చిన్నపిల్లలకి భోగి పండ్లు పోయడం అవి ఎక్కువ చూడము. మన స్కూల్లో అది కూడా ప్రత్యేకంగా యూకేజీ పిల్లలు, యూకేజీ నుంచి 10th class పిల్లలందరినీ ఇన్వాల్వ్ చేశారు. అందులో ముఖ్యంగా ఈ రేగు పళ్ళు పోయడం చాలా స్పెషల్గా అనిపించింది సార్.
మా ముఖ్యంగా ఏంటంటే ఈ చిన్నపిల్లలు దేవతలతో సమానం అంటారు. ఈ చిన్న పిల్లలకి ప్లే క్లాస్ ఎల్కేజీకి పిల్లలకి ఏంటంటే ఆ భోగి పండ్లు పోయడం అనేది ప్రతి ఒక్క టీచర్లకు ఆశీర్వాదం పిల్లలకి అందించినట్లయితే వాళ్ళు మన దేవతలతో సమానం కాబట్టి వాళ్ళని ప్రతి ఒక్క ఉపాధ్యాయులు కూడా వాళ్ళని ఆశీర్వదించడం భోగి పళ్ళ ద్వారా ఆశీర్వదించడం జరిగింది. ఈ శేషు స్కూల్ తరఫున ముందస్తుగా సంక్రాంతి సంబరాలు చేసుకునేందుకు ఉపాధ్యాయులకు వారి తల్లిదండ్రులకు అందరికి కూడా ముందస్తు సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
ఇప్పుడైతే మనతో శేషు స్కూల్ తెలుగు ఉపాధ్యాయురాలు శశికళ రెడ్డి గారు మనతో ఉన్నారు. మేడం ప్రతి ఒక్క ఫంక్షన్లో ముందుంటూ చిన్నారులను ఎంకరేజ్ చేస్తుంటారు. ఈ రోజైతే ఈ స్కూల్లో
సంక్రాంతి సంబరాలు.
సంక్రాంతి పండుగని పురస్కరించుకొని రేగుపళ్ళను చిన్నారుల పైన వేశారు. ఆ విశిష్టత గురించి శశికళ మేడం మాటల్లో తెలుసుకునే ప్రయత్నం చేస్తాం. నమస్తే మేడం.
నమస్తే అమ్మా.
మేడం, మీకు ముందుగా సంక్రాంతి శుభాకాంక్షలు.
మీకు మీ మా కల్చర్ ప్రేక్షకులందరికీ కూడా ముందస్తు సంక్రాంతి శుభాకాంక్షలు.
ప్రతి ఒక్క స్కూళ్ళల్లో సంక్రాంతి సంబరాలు చేస్తారు. ఈ మన స్కూల్లో ఈ రేగి పండ్లు పోయడం చాలా కొత్తగా అనిపించింది. దాని విశిష్టత గురించి చెప్పండి మేడం.
భోగి పళ్ళమ్మా, భోగి పళ్ళలో ఏమేమి కలిసిపోస్తామంటే శనగలు, బొరుగులు, చెరుకు ముక్కలు, రేగిపళ్ళు, చిల్లర నాణ్యాలు వేస్తాము.
ఎందుకు అనంటే చిన్న పిల్లలకి ఎవరి దిష్టి తగలకూడదని, ఏవైనా బాలారిష్టాలు గ్రహపీడలు తొలగిపోవాలని అందరినీ ముత్తైదులు అందరినీ పిలిచి సాయంత్రం అదొక పండుగగా చేస్తాం. ఎందుకంటే పెద్దవారి ఆశీస్సులు పిల్లలకి కలగాలనే సదుద్దేశంతో మాత్రమే.
బొమ్మల కొలువు అదేంటి మేడం?
బొమ్మల కొలువు అనేది ఒక సరదాగా మనం పెట్టుకున్న అది. ఎందుకంటే పిల్లలే బొమ్మలతో ఆడుకుంటారు కదా, అలాగే పెద్దవాళ్ళం కూడా ఆ బొమ్మలను పెట్టి అంటే కళ్యాణాలు చేసేవాళ్ళు ఇంతకుముందు. ఈ ధనుర్మాసంలో గోదా కళ్యాణము, ఆ సందర్భంగా ఆ బొమ్మలన్నీ మన ఇళ్లల్లోని బొమ్మలన్నీ తెచ్చి కొలువులాగా పెట్టి చేసేవాళ్ళు. వీటన్నిటి పరమార్థం ఏంటంటే అందరం కలిసిమెలిసి ఉండడం కోసం చేసుకునే ఈ పండగ ఇది.
అంటే దసరా అప్పుడే కదా మనం ఈ బొమ్మల కొలువు చూస్తాము, కానీ మన శేషు స్కూల్లో ఈ బొమ్మల కొలువు కూడా సంక్రాంతి సంబరాల్లో భాగం అయింది.
సంక్రాంతికి కూడా పెడతారమ్మా, దసరాకే కాదు సంక్రాంతికి కూడా బొమ్మల కొలువు పెడతారు.
అవునా మేడం? మళ్ళీ ఇప్పుడు సంప్రదాయ పద్ధతిలో భోగి మంటను కూడా మీరు చేశారు. అంటే ప్లాస్టిక్ అవి యూజ్ చేయకుండా తాటాకులు, ఇప్పుడున్న డేస్లో తాటాకులు దొరకడం మనకు చాలా కష్టము. పిల్లలకు తాటాకులు అంటే కూడా తెలీదు, అది తెలియజేశారు. మన శేషు స్కూల్కే ఆ క్రెడిట్ దక్కుతుంది.
అవునమ్మా, ఎందుకంటే ఇప్పుడు భోగి మంటలు అనేది కూడా ఒక తమాషా అయిపోయింది. ఏదో దారిని పోయే చెత్త అంతా వేయటము, పనికిరాని పుస్తకాలు వేయటము, లేదంటే ప్లాస్టిక్ కవర్లు, ఈ కురుకురే కవర్లు ఇవన్నీ వేయటము, వాటి వల్ల పర్యావరణానికి హాని కలుగుతుంది. ఎందుకంటే ప్లాస్టిక్ మంచిది కాదు కదా, అందులో అది కాలినందువల్ల వాతావరణ కాలుష్యం ఏర్పడుతుంది. అందువల్ల మేము పాత సాంప్రదాయ పద్ధతిలో తాటాకులు, ఎండు కట్టెలు అవి తెచ్చి వేసాము. మామూలుగా పల్లెల్లో అయితే చాట, చీపరగట్ట అట్లాంటివి వేస్తాము. ఎందుకంటే సంవత్సరం అంతా వాడుంటాం కాబట్టి అవి పాతవైపోతాయి. దీని సిగ్నిఫికెన్స్ ఏంటంటే పాతని తొలగించి కొత్తకు ఆహ్వానం అన్నమాట. అంటే ఇక్కడ పాత అంటే పాత వస్తువు అని కాదు, మనలో ఉన్న చెడు భావాలను తొలగించేసి మనం మరలా కొత్తగా కొత్త కొత్త భావాలతో మన జీవితాన్ని స్టార్ట్ చేయాలనే ఉద్దేశం అది. అదీకాక ధనుర్మాసంలో చలి పుడుతుంది కదా, అందుకంటే ఆ చలిని పోగొట్టుకునే దానికి కూడా చలి మంటలు వేసుకుంటాం, అయ్యి భోగి మంటలు.
మేడం, ఈ సంక్రాంతిలో వెంకటేశ్వర స్వామి కూడా మన శేషు స్కూల్లో దర్శనమించారు. వెంకటేశ్వర స్వామి గురించి ఒక రెండు మాటలు మేడం.
మా వెంకటేశ్వర స్వామి అంటే నాకు చాలా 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 ఇష్టం. నేను వెంకటేశ్వర స్వామి వారి లవర్ డివోటీని, అంటే అంత ఇష్టం అన్నమాట నాకు ఆ స్వామి. ఈరోజు అనుకోకుండా ఒక మేడం వాళ్ళ పాప చేత వెంకటేశ్వర స్వామి వేషం వేయించారు, వేషం వేయిస్తాను అని చెప్పారు. ఈరోజు వైకుంఠ ఏకాదశి అది మనకి తెలియకుండా నేర్పించాం పాట అయితే. ఎందుకంటే నిజంగా వెంకటేశ్వర స్వామి కరుణా కటాక్షణ వీక్షణములు శేషు స్కూల్పై పుష్కలంగా ఉంది అనే దానికి కారణమే ఇది. ఎందుకంటే వైకుంఠ ఏకాదశి రోజు వెంకటేశ్వర స్వామి దర్శనం, మనం తిరుమలకి వెళ్ళలేము, ఇప్పుడు ఆ తిరుమల వెంకటేశ్వర స్వామిని దర్శించుకోలేము. కానీ మన స్కూల్కే మన సంక్రాంతి సంబరాలను చూసేదానికి ఆ ఏడు కొండల మీద నుంచి వెంకటేశ్వర స్వామి మన కోసం దిగి వచ్చాడు. కాబట్టి దిగివచ్చి ఇంకా వెంకటేశ్వర స్వామి ఏం చెప్పారంటే 10th class విద్యార్థులకు 595 మార్కులు రావాలా. తర్వాత మనకి 826 మంది ఉన్నారు మన స్ట్రెంత్. నెక్స్ట్ అకాడమిక్ ఇయర్కి 1000 మందితో శేషు స్కూల్ విరాజిల్లాలని వెంకటేశ్వర స్వామి ఆశీర్వాదం కూడా ఇచ్చినారు. కాబట్టి ఇది నిజంగా అనుకోకుండా అందరికీ వెంకటేశ్వర స్వామి దివ్య దర్శన భాగ్యాన్ని కలిగించాం. అందరూ శేషు స్కూల్లో సంక్రాంతి సంబరాలు అంగరంగ వైభవంగా జరిగాయంటున్నారు. దీనికి కారణం చెప్పడం వరకు వాళ్ళు చేయటం వరకు కాదు, అసలు మాకు ఇటువంటి అవకాశాలన్నింటినీ మా కరస్పాండెంట్ శేషు సార్ గారు కల్పిస్తారు. ఏం చేస్తామన్నా జస్వంత్ సారు, శేషు సార్ మాకు కోఆపరేషన్ చేస్తారు. కాబట్టి మేము ఏదైనా చేయగలము. కాబట్టి మాకు అవకాశాన్ని ఇచ్చిన శేషు సార్కి, జస్వంత్ సార్కి మా కృతజ్ఞతలు. చిన్నారులకు, తల్లిదండ్రులకు, ఉపాధ్యాయుని ఉపాధ్యాయులకు అందరికీ ముందస్తు సంక్రాంతి శుభాకాంక్షలు. మా కల్చర్ ఛానల్ వారికి కూడా ముందస్తుగా సంక్రాంతి శుభాకాంక్షలు. ఆ సంక్రాంతి లక్ష్మి మీ అందరి ఇళ్లలో కూడా సంక్రాంతి శోభను తేవాలని, అందరికీ ఆయురారోగ్యాలతో పాటు అష్టైశ్వర్యాలను కలుగజేయాలని కోరుకుంటున్నాం శేషు స్కూల్ తరపున.
సందళ్ళ సందళ్ళే సంక్రాంతి సందళ్ళే అంగరంగ వైభవంగ సంక్రాంతి సందళ్ళే సందళ్ళ సందళ్ళే సంక్రాంతి సందళ్ళే అంగరంగ వైభవంగ సంక్రాంతి సందళ్ళే.
మన ఊరితో సమయాన్నిలా గడిపేయడం ఒక సరదారా.
సందళ్ళ సందళ్ళే సంక్రాంతి సందళ్ళే అంగరంగ వైభవంగ సంక్రాంతి సందళ్ళే సందళ్ళ సందళ్ళే సంక్రాంతి.
చూశారు కదా, శేషు స్కూల్ నందు సంక్రాంతి సంబరాలను చిన్నారులు వివిధ రకాల వేషధారణతో విచ్చేసిన తల్లిదండ్రులను, ఉపాధ్యాయులను, విద్యార్థులను అలరింపచేశారు. మరి మీరు కూడా ఈ సంక్రాంతి అంగరంగ వైభవంగా జరుపుకోవాలని మా కల్చర్ ఛానల్ నుంచి మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరో కొత్త కార్యక్రమంలో మళ్ళీ మీ ముందుంటా. అంతవరకు సెలవు మరి, నమస్తే.
మరింత నెల్లూరు సమాచారం కోసం చూస్తూనే ఉండండి మా కల్చర్.